ఆచ్ఛాదనగా, అష్టదిక్కులే వస్త్రాలుగా స్వామివారు ఇక్కడ వెలిశారని భక్తుల విశ్వాసం. ఈ విగ్రహాన్ని కాశీ నుంచి ఎడ్లబండిపై తీసుకొస్తుంటే ఇక్కడ ఆగిపోయిందని, బండి చక్రాలు విరిగిపోయాయని, అప్పుడు స్వామి భక్తులకు రాత్రి కలలో కనిపించి ఇక్కడే తనను ప్రతిష్ఠ చేయాలని కోరినట్లు స్థల పురాణం చెబుతోందని ఆలయ ప్రధాన అర్చకులు చెబుతున్నారు.
మరి స్వామివారు ఇక్కడ ఎలా వచ్చారు? సుమారు 400-500 వేల సంవత్సరాల క్రితం పురాతనమైనటువంటి ఈ విగ్రహాన్ని చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ విగ్రహాన్ని కాశీ పట్టణంలో విగ్రహాన్ని తయారు చేయించి రవాణా సౌకర్యం లేని సమయంలో ఒక ఎడ్ల బండి పైన తీసుకొని వస్తున్న సమయంలో ఇక్కడ వచ్చేసరికి ఎడ్లు ఆగిపోవడము, బండి విరిగిపోవడము, రాత్రి సమయం అయిపోయేసరికి వారు భోజనాలు చేసి విశ్రమించారు. అప్పుడు ఆ తెల్లవారుజామున రాత్రి స్వామివారికి వాళ్ళు పడుకున్న వారికి ఒక ఆకారం అంటూ కనబడకుండా, అయ్యా నాకు సరైన ప్రదేశము దొరికిపోయినది కాబట్టి నన్ను ఇక్కడనే వదిలిపెట్టండి అని చెప్పినట్టు వారు తెల్లవారు లేచి చూసారు. అంత భారీ విగ్రహం, పడుకున్నటువంటి విగ్రహం నిటారుగా ఉండడం వల్ల వారు ఇక్కడనే వదిలిపెట్టినట్టు మనకు పెద్దవాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా.